బట్ ఇప్పుడు ఇక్కడికి తెచ్చిందంతా కూడా కరెక్ట్ గా పెట్టుకున్నారు కదా తడవకుండా.
మ్యాక్సిమం
పక్క జరగండి, పక్క జరగండి.
అన్ని కవర్ చేసి ఉన్నాయి సార్.
ఇప్పుడు అన్ని సెంటర్స్ లోనే
చెప్పండి. ఏమన్నా లేదా?
మీరు
నేనే ఫోన్ చేస్తాను.
అంటే బయట వేరే వాళ్ళు ఎవరైనా అమ్మారు.
40 kg bag కదా, 41 1 kg.
So mills దగ్గర ఏమైనా ఇబ్బంది అవుతుందా? మరి ఏం టాబ్లెట్ తొందరగా చేయండి, ఏం ప్రాబ్లం ఏంటి?
అదే.
అంటే ఇప్పుడు రిజాల్వ్ అయ్యిందా?
అయింది సార్, అయింది.
మొత్తం ఒక 10,000 బ్యాగుల వరకు ఉండొచ్చు. ఇప్పుడు మనం పర్చేజ్ చేసినాం. కొంచెం ఏదైనా ఖాళీ అయితే లారీలు పంపించి ఏర్పాటు చేసుకోవచ్చు.
లారీలు స్పీడ్గా రావట్లేదు, రోజుకి ఎన్ని వస్తున్నాయి?
వస్తున్నాయి సార్. అంటే ఇప్పుడు ఈ మన సెంటర్ నుంచి రోజు 4, 3 నుంచి 4 లారీలు వస్తున్నాయి.
3 నుంచి 4 అవుతుంది.
అన్ని సెంటర్లకు బాగానే వస్తున్నాయి.
ఇది వర్షం కాస్త తగ్గిన తర్వాత ఇది స్పీడప్ చేయించండి లిఫ్టింగ్. ఎందుకంటే ఇప్పుడు అంతా ఇక్కడే ఉన్నాయి కాబట్టి వన్స్ మనకి ఇది వర్షం తగ్గిన తర్వాత లూజ్ క్వాంటిటీస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మళ్ళా వర్షం పడి మళ్ళీ తడిసిపోయి అలాగా అవ్వకూడదు. సో ఒకసారి
ఇప్పుడు ఏమన్నా ఏం లేదు సార్, కొంచెం తడిసినవి ఉంటే మిల్లర్లతో మాట్లాడి దింపేయమంటే ఆ ప్రాబ్లం రాదు సార్. ఇప్పుడు దగ్గర దగ్గర 2-3 వేల బ్యాగులు ఉన్నాయి. వాళ్ళు మళ్ళా ఒకవేళ ఈ మేము గుణము ఎండబెట్టాలంటే అప్పుడు బాధ స్టార్ట్ అవుతుంది,
నేను చెప్తాంలేండి.
మాట్లాడతాను.
అప్పుడు బాధ స్టార్ట్ అవుతుంది.
అది మెయిన్ బాయిల్డ్ రైస్ మిల్స్కి ఇచ్చాం కాబట్టి ప్రాబ్లం ఉండదు.
బాయ్ అయితే వాళ్ళ దగ్గర
కొంచెం ఆ మిల్లర్లకు చెప్పారంటే ఉన్నాయి లిఫ్టింగ్ చేసేస్తారు అయిపోతుంది.
కొన్ని మిల్స్ దగ్గర డ్రయర్స్ కూడా
ఉన్నాయి, డ్రైయర్స్ ఉంటాయి.
డ్రైయర్స్ ఉంటాయి సార్ పెద్ద మిల్లులలో ఉంటాయి
ఉంటాయి, పెద్ద బాయిలర్ మిల్స్ లో ఉంటాయి. సో వాళ్ళకి అంటే పర్చేస్ చేసింది మళ్ళీ తిరిగి ఓపెన్ చేసి ఇది చేయకుండా వెళ్ళిపోయేటట్లు చూసుకోండి. ఇప్పుడు ప్రొక్యూర్ అయ్యి ఎంత క్వాంటిటీ ఉంది వేయింగ్?
నీళ్ళు ఇటు పోనీయండి అమ్మా, మళ్ళీ వాటి మీద పైకి కాకుండా కిందకు పోనీయరాదు.
కింది నుంచి పైకి కప్పేసాం సార్.
ప్రొటెక్టెడ్
అంటే మంచి సేఫ్టీ ఉంది సార్, సేఫ్టీగానే
ఓకే ఓకే,
ప్రొటెక్టెడ్
ఉన్నాయి సార్, ప్రొటెక్టెడ్ ఉన్నాయి.
ఆహా ఓకే ఓకే, ఓపెన్ చేయొద్దులే.
కింద నుంచి పైకి
ఇట్లా ఉంటే సేఫ్ సార్.
అవును
ఎక్కడైతే కింద బెటరో అది మళ్ళా స్టార్ట్ అయింది.
మా ఎగ్జాంపుల్ సార్ ప్రతి రైతు కూడా అంతే వేసుకుంటారు సార్ ఇక్కడ.
ఇప్పుడు మీరు ఎంత వేయింగ్ అవుతుందో అది అంతకే అక్కడ అవుతుందో.
అంతే.
సేమ్ కు ట్రక్ షీట్ ఇస్తున్నారా సేమ్ క్వాంటిటీకి? అయితే బేస్ నాకు తెలిసి 140 బ్యాగ్ అదే కానీ
అది ఓకే, బట్ కటింగ్ బ్యాక్కి 2 కేజీలు అదేం లేదు.
లేదు సార్.
ఇంకోటి ఒక రైస్ ప్రాబ్లం.
గంగా కావేరి అది
మీరు గంగా కావేరి ఏ దాంట్లో రాస్తున్నారు?
బీపీటీ మీరు ఇచ్చారు కదా సార్,
బీపీటీ కరెక్ట్, గ్రేడ్ ఏ రాస్తున్నా? కామన్
నార్మల్ రాస్తున్నామా?
కామన్గా
కామన్ కామన్
అదే చూడాలి, కామనే
కామన్గా రాస్తున్నాం,
కామన్
రాయాలి.
కామన్ రాస్తున్నాం. మనకి ఇచ్చిన గైడ్ లైన్స్ అంతా అదే ఉంది కదా సార్.
కామన్ రాయాలి. అది గ్రేడ్ ఏ రాయాలి.
అదే ఉంది, అదే రాయాలి. కామన్ వెరైటీ
అది గ్రూప్లో కూడా ఒక మెసేజ్ పెట్టారు.
పెట్టారు సార్, పెట్టారు గ్రూప్లో కూడా.
పెట్టినాం సార్ మేము.
మన దగ్గర అసలు ఆ ప్రాబ్లం రాకూడదు.
ఎంఎస్పీ గ్రూప్లో పెట్టినాం.
కానీ
మీరు ఈ ట్రక్ షీట్స్ కూడా సెంటర్ వైజ్ మిల్స్తో మాట్లాడి ట్రక్ షీట్స్ కూడా పర్సూ చేయాలి మనం. లేదు అంటే అట్లీస్ట్ ఈ 1-2 డేస్ స్లో అవుతుంది కాబట్టి మనం కాస్త పికప్ చేసి అట్లీస్ట్ ప్రొక్యూర్మెంట్లో ఒక 60-70% అయినా మనము కంప్లీట్ చేయాలి.
రెండు సైమల్టేనియస్గా ఇది ఒక బండి అది ఒక బండి పంపించేస్తారు
ఇప్పుడు ఇది కిందన కూడా వేశారు, ఇదంతా ఫార్మర్స్
ఫార్మర్స్ కొన్న ఏమన్నా ఉన్నాయి సార్ బ్యాగ్స్?
ఫార్మర్స్ సార్.
మనం ప్రొక్యూర్ చేసింది ఏం లేదు.
కొన్న బ్యాగ్స్ లేవు.
గన్నీస్ అవి
ఈ లూజ్ అయిపోయింది.
ఒకప్పుడు రెండు మూడు లూజ్ అయిపోతే డీల్ అయిపోయింది.
అంటే ఆ స్ట్రెచ్ అయితే సరిపోతుంది.
షేక్ చేయాలి.
అది
కొంచెం పాత అయితే ఎక్కువ అవుతుంది.
అంటే 2-3 1-2. సో ఇప్పుడు అన్ని న్యూ గన్నీస్ ఇచ్చారు మీకు.
న్యూ అన్నీ వచ్చినాయి సార్.
కొత్త ఇచ్చింది కదా.
లాస్ట్ వచ్చింది పాత వచ్చినాయి, నైట్ వచ్చినాయి.
నిన్న నైట్లో 5,000.
వాటితో మనకు ప్రాబ్లం కూడా లేదు సార్.
నైట్ వచ్చిన వెళుతున్న ప్రాబ్లం ఏం లేదు.
మరి అదేదో మిల్లర్స్తో అన్నాం, అదేమి న్యూ గన్నీస్
వీళ్ళ వీళ్ళ చూసుకోమన్నాం సార్ మనం.
అదే
ఇంటర్నల్
అవి కూడా వచ్చేస్తున్నాయి సార్.
వెంట ఉండి ఒక మనిషిని ఈ సొసైటీలో ఒకరిని సెపరేట్గా పెట్టు.
ఫస్ట్ స్టేజ్ ఇన్సూర్ చేస్తున్నాం సెకండ్ స్టేజ్.
అంటే ఆ గ్యాప్ ఉండకూడదు.
ఆయన పని ఒకటే పని, ఇళ్ళల్లో పోవాలి, కానీ తీసుకురావాలి.
పెట్టాను sir. Day March day alternative మేము
ఒక ఎక్స్క్లూజివ్ పర్సన్ పెట్టు.
ఇప్పుడు మీది ట్యాబ్ ఎంట్రీ ఓవరాల్గా మీకు 26, 27
కలెక్షన్ చేసుకొస్తున్నారు.
27 రాత్రి వరకు, నిన్న సాయంత్రం వరకు ఉంది.
చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా రైతులకి విజ్ఞప్తి ఏమంటే ఎక్కడైనా ఏమైనా ఇలాంటి ఇష్యూస్ వేయింగ్లో కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్లో కావచ్చు, సెంటర్లో ఎటువంటి ఇబ్బంది కలిగినా, అదేవిధంగా దళారుల దగ్గర ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా మనకి జిల్లాలో కూడా మనము కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. స్టేట్ లెవెల్లో కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. సో కంట్రోల్ రూమ్కి కూడా సమాచారము ఇవ్వగలరని కోరుకుంటున్నాము. సో ఈరోజు కూడా ఇప్పుడు మనకి నిజామాబాద్ జిల్లాలో మనకి ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి రైతులందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ ప్యాడీ మాయిశ్చరైజరు FAQ quantity ఉండే విధంగా మనము పర్చేజ్ చేస్తాం కాబట్టి కొంత ప్యాడీ తడవకుండా కూడా మనకి సెంటర్ దగ్గర కూడా టార్పలిన్లు పెట్టుకోవడము, అదేవిధంగా మనకి ప్రొక్యూర్ అయిన క్వాంటిటీ కూడా ఇమీడియట్గా మిల్స్కి షిఫ్ట్ అయ్యే విధంగా కూడా మనము అన్ని చర్యలు తీసుకుంటున్నాము. సో వన్స్ మనకి ఈ వర్షాలు పడినా కూడా మనకి ఆ ధాన్యాన్ని మొత్తం మనము ప్రొక్యూర్ చేస్తాం కాబట్టి రైతులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్యానిక్ గురి కాకుండా, సో తక్కువ రేటుకి అమ్మకుండా మనకి ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో MSP ప్రైస్కే మనం పర్చేజ్ చేస్తాం కాబట్టి సో సెంటర్స్లోనే ప్యాడీని అమ్మే విధంగా రైతులు కూడా సహకరించాలి. సో రైతులకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మనకి జిల్లా యంత్రాంగం కూడా ఇమీడియట్గా మనము రియాక్ట్ అయ్యి కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మనకి అన్ని సెంటర్స్లో కూడా ఆల్రెడీ మనము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకి 40 kgs ఉంటుందో 40 kgs plus bag weight అంతవరకు మాత్రమే మనకి వేయింగ్ చేసే విధంగా కూడా మనము అందరికీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ ఆన్ చేసాము. సో మనకి ప్యాక్స్ అదేవిధంగా ఐకేపీ సెంటర్స్లో కూడా ఇప్పటి వరకు రైతులకి ఎటువంటి ఇబ్బంది కాకుండా కూడా మనము వేయింగ్, అదేవిధంగా మిల్స్ దగ్గర కూడా అక్కడ కూడా కటింగ్ జరగకుండా కూడా మనము ట్రక్ షీట్స్ వచ్చిన ట్రక్ షీట్స్ని కూడా మనము మానిటర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ సెంటర్లో ఎంత క్వాంటిటీకి అయితే వేయింగ్ అయ్యిందో అదే క్వాంటిటీ అక్కడ ట్రక్ షీట్స్లో కూడా మిల్లర్స్ దగ్గర కూడా ఇంప్రూవ్ అయ్యే విధంగా కూడా మనం సెంట్రల్ ఇన్ఛార్జెస్తోని మానిటర్ చేస్తూ ఉన్నాం.